మరి పెద్ద ఎత్తున ఈరోజు నిధులు విడుదల చేసి గల్లీ గల్లీ, గడప గడప అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ముందుకెళ్లి మన తెలంగాణను ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మరి ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేను కూడా కొంత మాకు అక్కడ మేడారం బిజీ ఉండడంతో రాలేకపోయినా, అయినా కూడా ఈరోజు మరి ప్రత్యేక టైం తీసుకొని పట్టణాభివృద్ధి కోసం మరి ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కలిసి, రాజకీయాలు కేవలం ఎలక్షన్లప్పుడే, అభివృద్ధి అనేది అందరి బాధ్యత కాబట్టి అందరం కలిసి ఈ గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం, ఈ పట్టణాలను అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ రాకేష్ రెడ్డి గారికి, అదే విధంగా వినయ్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్లు లేదా టెంపుల్ చైర్మన్లు, ఇతర ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అధికారులు, అడిషనల్ కలెక్టర్, కలెక్టర్, ఏసీపీ గారు, ఇతర పోలీస్ అధికారులకు అందరికీ నమస్కారం. అదే విధంగా మరి నిజామాబాద్ నుంచి మనకు ఈ ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ నుంచి ఖమ్మం వరకు గోదావరి పరివాహక ప్రాంతం. ఈ ప్రాంతం మరి వెనుకబడ్డ ప్రాంతంగా, అడవుల ప్రాంతంగా, గోదావరి పరివాహక ప్రాంతంగా కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న జీవన శైలి. ఈ ప్రాంతం నుంచే మరి గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా సమ్మక్క సారలమ్మ జాతరకు నిజామాబాద్ నుంచి పెద్ద ఎత్తున బస్సులలో వస్తూ ఉంటారు. ఈసారి కూడా నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆహ్వానిస్తా ఉన్నాం. మరి జనవరి 28వ తారీఖు నుంచి 31 వరకు నిండు జాతర సమ్మక్క సారలమ్మ జాతర అవుతుంది. మరి మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేను అక్కడి ఆడబిడ్డగా ఉన్నా కాబట్టి మిమ్మల్ని అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తా ఉన్నాను.